వృద్ధులకు, అనాథలకు ఉచితంగా భోజన, వసతి, ఆశ్రయం కల్పిస్తామని చెప్పి అమాయక వృద్ధుల వద్ద నుండి అందిన కాడికి డబ్బు, బంగారు ఆభరణాలు గుంజుతూ మోసం చేస్తున్న అమ్మ నాన్న వృద్ధాశ్రమం నిర్వాహకులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బాధితుడు గద్దె వెంకటకృష్ణారావు విజ్ఞప్తి చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్ లో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, తాను పశ్చిమ గోదావరి జిల్లా చిట్యాల గ్రామానికి చెందిన రైతునని, కుటుంబ కలహాల వల్ల ఇల్లు అమ్మి వచ్చిన కొద్ది మొత్తంతో రాజమండ్రి వచ్చానని తెలిపారు. రూరల్ మండలం సాటిలైట్ సిటీ వద్ద ఉన్న అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో చేరానని, తనకు వచ్చే నెల పెన్షన్ మొత్తం వృద్ధాశ్రమం నిర్వాహకులకు ఇచ్చేవానన్నారు. మూడు నెలల పాటు వృద్ధాశ్రమంలో అన్ని పనులు తానే చేశానన్నారు. అయితే వృద్ధాశ్రమం నిర్వాహకులు పడగల ప్రసాద్ యాదవ్, అతని కుమారుడు చైతన్య, అనుచరుడు బొల్లెన కృష్ణులు మిగతా వృద్ధులు, మహిళల వద్ద నగదు, బంగారు ఆభరణాలు భద్రపరుస్తామని తీసుకునేవారన్నారు. వృద్ధాశ్రమంలో ఎలాంటి కనీస సౌకర్యాలు కల్పించలేదని, ఏ రోజు సంపూర్ణమైన భోజనం పెట్టలేదని, గుళ్ళు గోపురాలు వద్ద తినమని పంపించేవారన్నారు. దాతలు ఎవరైనా విలువైన వస్తువులు, బట్టలు, భోజనాలు పంపిస్తే వాటిని ఆశ్రమంలో ఉన్న వారికి పెట్టకుండా బయటకు తరలించేవారని అన్నారు. కొత్త బట్టలు వస్తే బయట మార్కెట్లో అమ్ముకునేవారన్నారు. ఇలాంటి పనులు చేయవద్దని తనకు నిర్వాహకులకు మధ్య వాదోపవాదాలు వచ్చాయన్నారు.
వెంకటకృష్ణారావు అండి. మాది గోపాలపురం మండలం చిట్యాల విలేజ్ అండి. ఇల్లు అమ్ముకుని పట్టుకెళ్ళిన లక్ష ఎనభై వేల రూపాయలు పెట్టులో పెడితే కాగితాలు కూడా తడిసిపోతున్నాయి ఎలాగా అని తీసి ప్రసాద్కి వాళ్ళ అబ్బాయి చైతన్యకి లక్ష రూపాయలు ఇచ్చానండి. యాభై వే ఎనభై వేలు బొల్లిన మురళీకృష్ణకి ఇచ్చానండి. వాడు అసిస్టెంట్ అండి. వాడు తాగి అంతమానం ఎవరిని కొట్టమంటే ఆయన కొడతాం, తిట్టమంటే ఆయన తిడతాం అండి. అలా చేస్తుండగా నా ఆరోగ్యం చెడిపోయిందండి. ఏమంటే నాకు డబ్బులు అవసరం అండి, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, డబ్బులు ఇమ్మని అడిగాను. ఉంటే ఉండు, పోతే పో, డబ్బులు ఇవ్వడం జరగదు, నువ్వు ఉండొద్దు అని ఆ రోజు మొదలెట్టి నాలుగు రోజులు ఆడు ఎటు పోయినాడు తిట్టి బయటికి గెంటేసానండి. గెంటేస్తే కొన్ని సామాన్లు అక్కడ వదిలేశానండి, కొన్ని సామాన్లు పట్టుకుని బయటకు వచ్చానండి. గ్యాస్ బండ, పళ్ళాలు, గ్లాసులు, గిన్నెలు మొత్తం అన్నీ ఆడికే వదిలేశానండి. అక్కడ నానా ఇబ్బందులు గురయ్యి డబ్బులు అడిగితే మాత్రం నీ దిక్కున్నా కూడా చెప్పుకో, నువ్వు బయటికి వెళ్ళి నన్ను ఏమీ పీకలేవు, నువ్వేం చేయలేవు అని చెప్తే నేను బొమ్మూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానండి. ఆ బొల్లిన మురళిని, ఆ పడగల ప్రసాద్ని పిలిపించారండి. పిలిపించి మరి ఏంటి అని అడిగారు. నీ దగ్గర ఏదైనా కాగితం ఉందా అని అడిగారండి నన్ను. నా దగ్గర ఏదైనా కాగితం ఉంటే ఇక్కడ దాకా రానండి పోలీస్ స్టేషన్కి, కోర్టుకే పోయి మీ మీద ఫైట్ చేద్దును, కాగితం లేదండి డబ్బులు ఇప్పించండి అని అడిగానండి. వాళ్ళు పెద్దోళ్ళయ్యా, ఏమీ చేయలేం మనం, వాళ్ళ మీద ఎటువంటి కేసు కట్టలేం, నువ్వేం చేస్తావు చేసుకో అన్నారు. ఏడిస్తే వెళ్ళి ఏసీబీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళానండి. ఏసీబీ ఎస్పీ గారు సిఐ గారు కలిపి ఫోన్ చేశారండి సిఐ గారికి, బొమ్మూరు పోలీస్ స్టేషన్ సిఐ గారికి. చేసి ఆయన డబ్బులు అంటే ఇప్పించడే. మరి ఆయన మంచి నీతి నిజాయితీ గల ఆయన రవీంద్ర భారతిలో సన్మానం చేసుకుని ఈతరకు వచ్చాడు. అవినీతిపై పోరాటం చేసిన ఆయన ఆయన మీరు ఆ డబ్బులు ఇప్పించండి అంటే ఏమి ఇవ్వరు, ఏమి ఆధారం లేదు, కేసు కడతాం కుదరదు, పెద్దోళ్ళు వాళ్ళు.